దగ్గరికి వచ్చేసి. హాయ్ అండి, టుడే ఈరోజు వచ్చి దర్శిలో కార్బన్ క్లీనింగ్ మిషన్ తీసుకొచ్చాము. ఇక్కడ కార్ స్టాండ్ దగ్గర పెట్టాము. ఈ వెహికల్ చాలా వెహికల్స్ చేసాము కార్బన్ క్లీనింగ్. మొత్తం కూడా 20 వెహికల్స్ దాకా చేసాము. ఇది చేసుకుంటే బెనిఫిట్స్ ఏంటంటే మీ వెహికల్స్ చాలా పర్ఫార్మెన్స్ చాలా మారుతుంది. 100 cc నుంచి 10,000 cc దాకా కార్బన్ క్లీనింగ్ చేస్తాము. ఇది చేయించుకుంటే బెనిఫిట్స్ ఎలా అంటే నాయిస్ అండ్ వైబ్రేషన్ తగ్గుతుంది, పికప్ పెరుగుతుంది, మైలేజ్ పెరుగుతుంది, బ్లాక్ స్మోక్ తగ్గుతుంది, ఇంజిన్ బోర్కు రాకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ చేయించుకోండి. Thank you. మీరేమన్నా మాట్లాడండి.
కావాలి ఏమన్నా వస్తే
వెళ్తా ఉంటాడు. కావాలంటే
కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే
సైడ్లో ఉన్నా ఏం కాదు.
లాక్ పోయింది అది. ఏం కాదు, నేను బీచుకుంటాను.
బుక్ అనేది ఇచ్చిందా లేదా? క్లాత్ కూడా తీసుకోండి.
చూడు, పూర్తిగా మనకు తెలియకుండా మనం మాట్లాడుకుంటాం.
పేరన్నా?
వీరాంజనేయులు పి.
పీనా?
దాంట్లో పోతలేము.
ఫోన్ నెంబర్ అన్న?
8186889291.
9291. Vehicle number?
AP 27.
1617. Reading ఎందన్నా? 2 లక్షలు తిరిగిందా?
2 లక్షలు. అన్నా.
వరే వరే వరే, ఎన్ని కళ్ళు పడుతుంది కదా. పిల్లడు నువ్వు ఎందుకంటే పైన బాగానే.
25,000కు ఒకసారి అంట.
25,000కు ఒకసారి మీ ఇష్టం అన్నది, చేయించుకుంటే చేయించుకోవచ్చు, లేకపోతే లేదు.
నీకు ఎప్పుడు పడిపోతుందంటే అప్పుడు లేపించుకోవడమే.
ఇక్కడ ఉంది కదా, గ్యాస్ వెళ్ళిపోతుంటది లోపల. ఇప్పుడు రన్నింగ్ లో ఉంది మిషన్, పిస్టన్స్ ఫైర్ అవుతాయి కదా, ఫైర్ అప్పుడు బ్లాక్ లేకుండా పొడి పొడి చేస్తుంది, పేరుకుపోయింది అంతా.
విరాజీ పైపు నాకు
అవన్నీ సిలిండర్ నుంచి వచ్చేస్తుంది.
బయటకు వచ్చింది.
ఇంజిన్ హీటింగ్ కూడా మారుతూ ఉంటుంది కూడా.
ఇది మారిద్ది.
ఇదే కాదు, ఏ బండి అయినా మారుతుంది హీటింగ్.
ఇతిహాస్ గారు మనం
ఒక 15 నిమిషాలలో మారిపోతుంది.
ఇతిహాస్ కూడా ఇబ్బంది లేదు.
స్మూత్ స్మూత్ వస్తుందా? ఇతిహాసు స్మూత్ వస్తుంది ఇంజిన్.
ఇతిహాస్ కూడా స్మూత్గా ఉంది.
స్మూత్ వస్తుంది, పికప్ పెరుగుద్ది. ఎప్పుడైతే నువ్వు లోపల ఉన్న పేరుకుపోయింది ఎప్పుడు క్లీన్ అయితో,
ఇది ఇంటికాడ సౌండ్ వచ్చింది, పొదిలి పోయిన ఇంకో సౌండ్ వచ్చింది, మళ్ళీ వచ్చినారు కట్లాడితే ఇంకో.
పేరుకుపోయింది ఎప్పుడైతే.
ఓకే.
హాయ్ అండి అందరికీ. ఇది కార్బన్ క్లీనింగ్ అండి, జర్మనీ టెక్నాలజీ. ఇందువల్ల కార్బన్ క్లీనింగ్ చేయించుకుంటే మీ బండికి వచ్చేసి నాయిస్ అండ్ వైబ్రేషన్ తగ్గుతుంది, మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, బ్లాక్ స్మోక్ తగ్గుతుంది, ఇంజిన్ బోర్కి రాకుండా ఉంటుంది. చేసుకున్న దానివల్ల షోరూమ్ బండి ఎలా షోరూమ్ అయితే డెలివరీ చేస్తామో ఆ పర్ఫార్మెన్స్ అయితే ఇంజిన్ ఇస్తుంది. ప్రతి ఒక్కటి 10,000 నుంచి 1000 నుంచి 10,000 సీసీ దాకా మీరు కార్బన్ క్లీనింగ్ చేసుకోవచ్చు.